తీవ్రంగా తిప్పలబడుతున్నారు.
హ్మ్.
అలాగే తీసుకు వెళ్ళబడనటువంటి వాళ్ళు, అక్కడ సంపాదించుకుంటున్న వాళ్ళు పెళ్ళాల ఒత్తిడి కావచ్చు, లేకపోతే కుటుంబపు భారాలు కావచ్చు, తల్లిదండ్రులు పట్టించుకుంటున్నారా?
హ్మ్.
అలా పట్టించుకుంటే ఇప్పుడు 67 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలా మనం?
హ్మ్.
అందులో కనీసం 30-40 లక్షలు వాళ్ళ బిడ్డలు వెల్ సెటిల్డ్ వాళ్ళే, 30-40 లక్షలు.
అవును. నిజమే. అంతే గదా! అవును. అవును.
ఒక 20-30 లక్షల మంది మాత్రం రియల్ పేద ఉంటారు. మిగతా 30-40 లక్షలు బిడ్డలు వెల్ సెటిల్డే.
అవును. హ్మ్. హ్మ్.
కానీ తల్లిదండ్రులకి ఇచ్చేది అత్యంత పరిమితం, అసలు ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. హ్మ్. అవును.
రెండోది ఏమైంది, విదేశాలకు వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
చివరికి ఈ తల్లిదండ్రులు వృద్ధాశ్రమాలు లేదా ఊళ్ళో వృద్ధపు బ్రతుకులు.
హ్మ్.
తీరా చూస్తే ఇదివరకటి రోజుల్లో అయితే వెళ్తున్నప్పుడు ఏ రాము కొంచెం అటు వెళ్తున్నావు కదరా, ఒక్కరు నాకు ఇది కొనుక్కొచ్చి పెట్టు, ఇది తెచ్చిపెట్టు అని చెప్పడానికి ఊర్లో జనం ఉండేవాళ్ళు, మంది ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రగతంతా తీసుకెళ్ళి ఎప్పుడైతే నగరాలను కేంద్రీకృతం చేశామో, ఎప్పుడైతే హైదరాబాదులు బ్రతకాలి, బెజవాడలు బ్రతకాలి, బెంగళూరులు బ్రతకాలి, మిగతా పల్లెటూళ్ళ నుంచి వలస వెళ్ళాలి అని మనం అదొక విజన్, దాంట్లో భాగంగా పట్టణీకరణ ఎప్పుడైతే పెంచామో ఇప్పుడు ఏమైపోయింది, ఊళ్ళో పని చేసే కుర్రోడు ఎవడు దొరకట్లా.
అవును. హ్మ్. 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 అవును.
యుక్త వయసులో ఉన్నోడు పల్లెటూళ్ళు ఎక్కడన్నా ఉంటున్నాడని చూడండి,
హ్మ్.
ఏ పొలమో అయ్యి ఉంటే, ఆస్తులు ఉంటే ఉంటున్నాడు.
అవును.
అది కూడా పెద్ద ఏది తల్లిదండ్రుల పట్ల గౌరవం ఉంటే, లేకపోతే ఆస్తులు అక్కడ ఉంటే కౌలుకిచ్చుకుని పట్టణంలో ఉంటూ ఈ కౌలు డబ్బులు తెప్పించుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే పల్లె ప్రాంతాలు ఇవాళ ఒక రకంగా నైరాశ్యం వైపుకి వెళ్ళడానికి కారణం ఈ విజనే.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు, ఆ విజన్ ఫెయిల్ అయిపోయింది, ఆ మాట అంటలా నేనే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ విజన్తో తీసుకొస్తాను మీకు, మీ భవిష్యత్తు నేను నిర్దేశిస్తాను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక భవిష్యత్తు నాశనం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కేవలం ధనం ఉన్నటువంటి వాడే బ్రతికే భవిష్యత్తు అయింది.
హ్మ్.
లేదా కేవలం చదువు అంటే అంతకుముందు ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ ఆసుపత్రులు వైద్యం పోయి కేవలం కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ చదువులు తప్పించి బ్రతుకు లేదనే స్టేజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం సంపాదించే రూపాయి ఆ రోజుల్లో 1000 రూపాయలు కట్టా బతికింది కుటుంబం, ఇవాళ రోజున లక్ష వచ్చినా ఎందుకు బతకలేకపోతుంది అంటే ఈ మొత్తం ఎవరికి పోస్తున్నాం మనం?
హ్మ్. అవును.
కిస్తీలకు పోస్తున్నాం, హాస్పిటలోడికి పోస్తున్నాం, స్కూలోడికి పోస్తున్నాం.
అవును. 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 అంతే.
ఆ రోజున ఉన్న సంతోషం ఈ రోజునుందా?
లేదు.
ఇవాళ సంతోషం ఏంటంటే పబ్బులు, క్లబ్బులు, లేకపోతే ప్రత్యేక తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్నటువంటి వింత విచిత్రమైనటువంటి ఉత్సాహాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనాడు కుటుంబం ఆప్యాయంగా కూర్చునేటటువంటి పండగలు ఉండేది.
హ్మ్.
ఇవాళ రోజున పండగలకి పట్టణ మనం రాసుకుంటున్న వార్తలు, తీసుకుంటున్నటువంటి వీడియోలు, చూపెడుతున్నటువంటి లైవ్లు ఏంటది?
అవును.